ఓయ్ శ్రీవారు, ఏమి చేస్తున్నారు?
విమానం అంత పెద్దది ఉంటుంది కదా, దానికి రంగులు ఎలా వేస్తారా అని ఆలోచిస్తున్నాను.
అవును, విమానానికి రంగులు ఎలా వేస్తారు?
విమానం ఆకాశం పైకి వెళ్ళిపోయాక చిన్నదైపోతుంది కదా, అప్పుడు డబ్బాల నుంచి తీసేస్తారంతే.
మీరు బజారుకి వెళ్లారు కదా, ఊరగాయలు తెచ్చారా?
అయ్యో, ఊరగాయలు ఒడియాలు కాదే, వాటిని కూరగాయలు అనాలి.
అయ్యయ్యో, ఇందులో అన్నీ ఉన్నాయి కానీ టమోటాలు చెప్పటం మర్చిపోయానండి.
ఇప్పటికే డెలివరీ బాయ్ల మార్కెట్కి ఇంటికి 4 సార్లు తిరిగాను, ఇక నా వల్ల కాదు.
చిరాకు పడితే ఎలాగండి? ఇప్పుడు ఇంట్లో మీరొక్కరే నాకు మొగుడు కదా?
ఓసిని ఎంకమ్మ, ఒక మొగుడు ఇద్దరు మొగుళ్ళు అనకూడదే. మీరు కాకపోతే ఇంకెవరు తెస్తారు? ఇంట్లో ఉన్నది మీరొక్కరే మగాడు కదా అనాలి.
నాకు తెలుగు అస్సలు రాదు గదాండి.
నాకు తెలుసు, పెళ్ళైన తర్వాత ఏ మొగుడైనా పెళ్ళం వెనక పువ్వులు పట్టుకుని తిరుగుతాడు. నేను మాత్రం నీ వెనక డిక్షనరీ పట్టుకుని తిరుగుతున్నాను.
అయినా ఏం చెయ్యాలి, మా ఊరిలో తెలుగు టీవీ ఛానెల్స్ కూడా ఇంగ్లీష్లోనే వస్తాయి.
అందుకే కదా అర్ధరాత్రి నిద్రలో కూడా నీ తెలుగు పదాలు నా బుర్రలో చేరి దెయ్యాల్లా కేకలు వేస్తున్నాయి.
తొందరలోనే తెలుగు బాగా మాట్లాడటం నేర్చుకుంటాను లెండి.
వద్దొద్దు, అస్సలు నేర్చుకోవద్దు.
ఏమి? ఎందుకు?
ఎందుకంటే నీ ప్రేమలో ప్రతి తప్పు కూడా క్యూట్గా అనిపిస్తుంది.
I love you.
నేను కూడా I love you.
సరే, నన్ను నా మాటల్ని మెచ్చుకున్నావు కాబట్టి రేపు కూడా నువ్వే నా మొగుడు.
రేపు కాదే, వచ్చే జన్మలో కూడా అనాలి. అయ్యో రామచంద్ర.